Welcome to global channel Jayanthi Amirisetti trip and cooking ఛానల్కి స్వాగతం. టమోటాలు, ఉల్లిపాయలు సెంచరీ కొడుతున్నాయండి. ఏ కర్రీ చేసుకోవాలన్నా సెంచరీ కొడుతున్నాయి, అసలు అందటం లేదు చేతికి. అందుకని బీరకాయ పచ్చెనగపప్పు కలుపుకూరండి, అది తయారు చేసే విధానం. మొదట పచ్చెనగపప్పు నానబెట్టుకొని కొద్దిగా ఉడికించుకొని కొద్దిగా బాయిల్, కొద్దిగా ఉడకాలి, అది మెత్తబడాలి, కొద్దిగా పక్కన పెట్టుకొని తర్వాత బీరకాయని చెక్కు తీసుకొని ముక్కలు కోసుకొని పక్కన పెట్టుకోవాలా. పొయ్యి మీద కళాయి పెట్టి కాసింత ఆయిల్ వేసి దానిలో ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసి అవి చిటపటలాడిన తర్వాత ఉల్లిపాయలు వేసి, తరిగిన ఉల్లిపాయలు అవి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక కరివేపాకు, టమోటాలు వేసి టమోటాలు మెత్తపడిపోవాలి. బాగా మెత్తపడిన తర్వాత దాంట్లో రుచికి తగినంత ఉప్పు, కారము, పసుపు, ధనియాల పొడి ఇవి వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది మొత్తం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని తర్వాత ఈ ముక్కలు చేసి పెట్టుకున్నాం చూడండి, బీరకాయలు తొక్క తీసి ముక్కలు చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ బీరకాయ ముక్కలు దానిలో వేసేయాల. బీరకాయ ముక్కలు వేసేసి తర్వాత పచ్చెనగపప్పు ఉడికించుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పచ్చెనగపప్పు కూడా దానిలో వేసేసేయాల. దానిలో వేసేసి తర్వాత ఇవన్నీ మగ్గిపోయి ఉన్నాయి కదా, టమోటాలు, పచ్చెనగపప్పు ఉడికిపోయింది అన్నీ, బీరకాయ కూడా నీరు ఉంటుంది, కొద్దిగా ఒక అర గ్లాసు నీళ్ళు పోసుకోవాలి మనము. నీళ్ళు పోసేసుకొని మూత పెట్టేసుకుంటే మూత పెట్టేసుకోవాలా దాన్ని. బీరకాయ చాలా మంచిదండి ఒంటికి, అంత మంచిది. తర్వాత 10 నిమిషాల తర్వాత మూత తీస్తే గుమ్మగుమ్మలాడే బీరకాయ పచ్చెనపప్పు కలుపుకూర రెడీ. దాంట్లో తరిగిన కొత్తిమీర వేసేసి తర్వాత కొత్తిమీర వేసుకోవాలా. ఇది పూరీలోకి కానీ చపాతీలోకి కానీ దోశలో కూడా బాగుంటుందండి, తింటేను అంత బాగుంటుంది. మంచిది ఈ కూర. పచ్చెనపప్పు మంచిది, బీరకాయ మంచిది, అన్నీ ఉడికిపోయినాయి కదా టమోటాలు అన్నీ, నిమిషాలు అయిపోద్ది ఇది ఈ కర్రీ రెడీ చేసుకోవడానికి. అంత మంచిది పిల్లలకి, పెద్దలకి, అన్ని అందరికీ మంచిది. షుగర్కి కానీ బీపీకి కానీ అన్నీ తింటే చాలా మంచిది ఈ కర్రీ. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. నేను పెట్టే ప్రతి ఒక్కటి మీకు వస్తాయి. మొదట ఈ ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబర్ చేసుకోండి. చాలా మంచిదండి బీరకాయ కలుపుకూర, పెద్దల కాలం నాటి.